Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి మాది ఒక ప్లేస్ ఉందన్నమాట, కీసర. సో ఆ ప్లేస్ చూడ్డానికి వెళ్తున్నాం అనమాట. చాలా డేస్ అయిందండి, మంత్సే అయిపోయింది. సో ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి అది చూడ్డానికి వెళ్తున్నాము. ఈరోజు సండే కదా, కొంచెం ఫ్రీగా ఉన్నాడు మా హస్బెండ్. సో అందుకోసమే అది చూడ్డానికని వెళ్తున్నాం అనమాట. సో యాక్చువల్గా వచ్చేసి మాది ఫస్ట్ రాంపల్లిలో ఉండేదండి ప్లేసు. ఆ తర్వాత ఏం చేసామంటే అక్కడ అమ్మేసి కీసర్లో తీసుకున్నాం అనమాట, police station near by. So ఇదంతా వచ్చేసి వెళ్ళే రూట్ అండి. అసలు ఒకప్పుడైతే ఇది మొత్తం జంగిల్లాగా ఉండేది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. అసలు మేము వెళ్తుంటే అసలు ఏమన్నా అక్కడ ఓపెన్ ప్లేస్ ఉండేదండి అంతా. అసలు అలాంటిది అంత డెవలప్ అయింది రాంపల్లి కానివ్వండి, కీసర్ అయితే అసలు అబ్బా అసలు చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. అన్ని అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, చాలా చాలా డెవలప్ అయితే అయిందండి. మేము కొని కూడా అది ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది ఆ ప్లేస్ వచ్చేసి. యాక్చువల్గా ఏంటంటే మేము దానికి ఓపెన్లో వదిలేసామన్నమాట. దానికి చుట్టూ ఏమి మేము అంటే ఏమి పెట్టలేదన్నమాట సేఫ్టీ. సో అందుకోసమే ఎప్పుడైనా అలా వెళ్ళి చూస్తూ ఉంటామన్నమాట. ఇది అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదండి, అవుటర్ రింగ్ రోడ్ నుంచి కీసర పోలీస్ స్టేషన్ దాటితే మా పోలీస్ స్టేషన్ నుంచి ఇంకా మనకు ఒక టెన్ మినిట్స్ అండి వాకబుల్ అంతే. ఫస్ట్లో మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వచ్చినప్పుడు మాకు ఇక్కడ కూడా చాలా ఓపెన్ ప్లేసెస్ చూపించారనమాట. ఇదిగో ఇప్పుడు ఇవి చూసారా, ఇవన్నీ అసలు అప్పుడైతే మాకేం అనిపించలేదు. ఏ అలాంటిది ఇప్పుడు ఇంత డెవలప్ అయిపోయింది. ఇదేనండి అవుటర్ రింగ్ రోడ్డు. అసలు ఇక్కడ నుంచి ఇంకా మనకి భువనగిరి కానివ్వండి, యాదగిరిగుట్ట, కీసర ఇవన్నీ వెళ్ళే రూట్ అనమాట ఇది హైవే. సో ఇక్కడ నుంచి ఇంకా మనకి మేమున్న మాకు మేము తీసుకున్న ప్లేస్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. చాలా బాగా పికప్ అయిందండి. అందుకే ఎప్పుడైనా సరే మనము ప్లేసెస్ అనేది ఎక్కడ లాంగ్లో తీసుకున్నా అవి కొన్ని ఇయర్స్ తర్వాత చాలా చాలా డెవలప్ అవుతాయి ఈ సిటీస్లో అయితే. అందుకే ప్లేసెస్ మీద ఇన్వెస్ట్ చేస్తే మాత్రం చాలా బెస్ట్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే మేము అప్పుడు అనుకున్నాము ఇంత లాంగ్లో ఉంది ఇక్కడ. యాక్చువల్గా మేము తీసుకున్నప్పటికే చాలా బిల్డింగ్స్ ఉన్నాయి అక్కడ. కీసర అప్పటికి పంచాయతీ అనమాట, ఇప్పుడు మండలం అయింది. అప్పుడు అనుకున్నాము ఇది ఎట్లా ఇంప్రూవ్ అవుతుందా అని. అసలు మేము కొన్న వన్ ఇయర్కే చాలా పికప్ అయింది. అసలు మేమే అసలు ఇప్పుడు వెళ్తే మాకు అర్థం అవ్వలేదన్నమాట మేము ఎక్కడ తీసుకున్నాం ప్లేస్ అని. అంత చేంజెస్ అయిపోయి అన్ని బిల్డింగ్స్ పడిపోయాయి. మేము ఎక్కువ వెళ్ళడానికి పాసిబుల్ అవ్వదండి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళి ఇంట్లో వర్క్ చూసుకునేసరికి టైం సరిపోతుంది. ఇంకా అది వెళ్ళి చూడాలి అంటే కొంచెం టైం స్పెండ్ చేయాలి. మా ఇంటి దగ్గర నుంచి ట్రాఫిక్ లేకపోతే హాఫ్ అన్ అవర్ అట్లా వెళ్ళొచ్చు, లేదంటే ఫార్టీ మినిట్స్ అనమాట. ఇది కీసర ఎంట్రన్స్ అండి. అసలు యాక్చువల్గా ఇక్కడైతే విల్లాస్ కూడా స్టార్ట్ అయ్యాయి. అసలు ఎంత బాగా పికప్ అయిందో. ఒకప్పుడైతే అది జంగిల్ లాగా ఉండేది. ఇదే కీసర పోలీస్ స్టేషన్ అనమాట. ఈ కీసర పోలీస్ స్టేషన్ పక్కన కూడా మాకు ఇదిగో ఈ ప్లేస్ చూపించారు ఫస్ట్. మేము ఎందుకో అక్కడ క్రాస్ ఉంది కొంచెం బిట్ అని చెప్పి అక్కడ తీసుకోలేదు. చూసారా ఎంత డెవలప్ అయిందో, మొత్తం ఇల్లులు వచ్చేసాయండి. మెయిన్ రోడ్డు మీద చూపించారు ఫస్ట్ తీసుకోమని. అది హెచ్ఎంటీ లేఅవుట్ అనమాట. కాకపోతే అప్పుడు బిట్ యాక్చువల్గా క్రాస్ ఉండద్దు అంటారు కదా, అందుకోసం అని చెప్పి తీసుకోలేదు. ఇంకా కీసర్గా అది అప్పుడు విలేజ్ అనమాట, అక్కడ తీసుకున్నాము. ఇప్పుడు మంచిగా మండలం అయిపోయింది, చాలా డెవలప్ అయిందండి. అసలు ఎంత బాగా. ఇదేనండి కీసర. యాక్చువల్గా మేము రూట్ మర్చిపోయామన్నమాట. రూట్ మర్చిపోయి ఫ్రంట్కి వెళ్ళిపోతూ ఉన్నాము. యాక్చువల్గా నాకు గుర్తుంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ బిల్డింగ్. ఈ బిల్డింగ్ పక్కనే గల్లీలోనే మేము కొన్న ప్లేస్ అనమాట. మా హస్బెండ్ ఏం చేస్తాడంటే మర్చిపోయి, ఇదిగోండి ఇక్కడ చూసారు, ఈ రోడ్డులోనే మా గ మేము కొనే ప్లేస్. మేము మర్చిపోయి ఫ్రంట్కి వెళ్ళిపోయామన్నమాట. ఫ్రంట్కి వెళ్ళిపోతే మా హస్బెండ్కి డౌట్ వచ్చింది, ఏంటి మనం ఇంత ముందుకు వచ్చాము, మనం ఇంత ఫ్రంట్ ఏం తీసుకోలేదు కదా అని. మళ్ళీ ఏం చేసామంటే టర్న్ చేసుకొని చెప్పి మళ్ళీ టర్న్ చేసుకొని వెళ్ళాము. అసలు నమ్ముతారు లేదంటే అంతకుముందు ఇక్కడ రోడ్డు పడలేదనమాట. అంత కొంచెం అప్ అండ్ డౌన్స్, అంత మట్టి మట్టి అట్లా ఉండేది. అలాంటిది ఇప్పుడు మేము కొన్న ప్లేస్కి మంచిగా రోడ్డు పడింది, సిమెంట్ రోడ్డు. ఇవన్నీ చూడండి అపార్ట్మెంట్స్, అన్ని షాపింగ్ మాల్స్. మేము ఇదిగోండి ఇదేనండి ఎంట్రన్స్ అనమాట. చూసారా ఎంత బాగా రోడ్డు వచ్చేసిందో గల్లీకి. సో ఇక్కడ అన్నీ ఏం లేదండి, విల్లాస్, అపార్ట్మెంట్స్, డూప్లెక్స్ బిల్డింగ్స్ అన్నీ కట్టేసుకొని మంచిగా సెటిల్ అయిపోతున్నారు ఇక్కడ అందరూ. మేమేంటంటే ఇన్వెస్ట్మెంట్ లాగా తీసుకొని ప్లేస్ని అక్కడ పెట్టుకున్నాము. సో ఇదేనండి, ఇక్కడ నుంచి టర్న్ అవుతే ఇక్కడే మా ప్లేస్ అనమాట. సో చాలా బాగా డెవలప్ అయిందండి. మేము ఎప్పుడో వచ్చి చూస్తాం కదా, మాకు అసలు చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో అందరూ ఇంకా కన్స్ట్రక్షన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏమో చుట్టూ ఇట్లా గోడలు పెట్టేసి సేఫ్టీగా పెట్టేసుకుంటున్నారు. మేమేమో ఏం పెట్టకుండా అట్లా వదిలిపడేస్తున్నాము. మళ్ళీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది, ఎవరైనా ఆక్యుపై చేస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఈరోజు ఏదైనా కొంచెం చుట్టూ ఏమైనా పెట్టిద్దామా లేకపోతే వాళ్ళు పెట్టిద్దామా ఒకసారి వచ్చి చూద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. ఇది మా ప్లేస్ ఎదురుగా ఆపోజిట్ బిల్డింగ్స్ అండి ఇవన్నీ. అసలు నేను అప్పుడు వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు అసలు ఈ బిల్డింగ్స్ ఏం లేవన్నమాట. ఇది వచ్చేసి మా ప్లేస్ పక్కన అప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ బిల్డింగ్ కోసమే మా ప్లేస్ మొత్తం చెట్లు అవి కొట్టేసి నీట్గా సాఫ్ చేసి పెట్టారు. ఇదేనండి మా ప్లేస్ వచ్చేసి. ఆ గోడ నుంచి ఈ ఎండింగ్ వరకు ప్లేస్ అనమాట. అది nearly two hundred square yards. So అందరూ అయిపోయాయండి ప్లేసెస్ అన్నీ మ్యాక్సిమం కట్టేసుకున్నారు. మావి ఆ పక్క ప్లేస్ ఆపోజిట్ ఒక ప్లేస్ తప్ప ఇంకా ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయి బిల్డింగ్స్ పడిపోయాయి. సో మేము కూడా ఇంకా ఇది ఇలాగే వదిలేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి, అగో అతను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అబ్బాయి వాళ్ళది ఇక్కడే ఇల్లు. సో ఆ అబ్బాయి ఉన్నాడన్న ధైర్యంతో మేము కొంచెం నెగ్లెక్ట్ చేసాము. చూసారా ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ ఆపోజిట్ ప్లేస్ తప్ప ఇంకేం లేవండి ఇక్కడ.
మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నారు బిల్డింగ్స్. సో ఇంక మేము ఏం చేసామంటే ఫస్ట్ అసలు ముందు ప్లేస్ మంది చూసుకొని ఒకసారి కొలత చూసుకొని చుట్టూ ఏమైనా కంచెలాగనా లేకపోతే వాల్ లాగా పెట్టిద్దామా అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని పిలిపించి మొత్తం టేప్తో చూస్తున్నారనమాట. ప్లేస్ యాక్చువల్గా ఇక్కడ పక్కన కట్టించారు బిల్డింగ్ చూసారా? ఆ బిల్డింగ్ వాళ్ళు ఏం చేశారంటే యాక్చువల్గా మాది back side length forty one to forty one correct ఉంది, మిడిల్లో కరెక్ట్ ఉంది. కానీ ముందుకు వచ్చేసరికి వాళ్ళు కొంచెం వాల్ ఫ్రంట్కి వచ్చేసిందండి. మరి వాళ్ళు ఎవరు అడగలేదు, ఎవరు లేరు కదా అని చెప్పి ఏమన్నా వాళ్ళు వాళ్ళని కొంచెం ముందు పెట్టేసుకున్నారు. మాకేమో కొంచెం ఒక ఫీట్ అయితే తేడా వస్తుందన్నమాట. ఎందుకు ఇట్లా తేడా వస్తుందని చెప్పి మాకు ఎవరైతే ప్లేస్ అమ్మాడో తనకి ఫోన్ చేసాం మేము. వాళ్ళే ఆ బిల్డింగ్ కట్టుకుంది. ఎందుకంటే మేము లేం కదా, సో మేము అడగడానికి లేదు. వాళ్ళు ఎలా క మనమేమనుకుంటామంటే ప్లేస్ మంది ఎక్కడికి పోతుంది, ఎవరు ఎందుకు అట్లా మూవ్ అవుతారు ఫ్రంట్కి అనుకుంటాము. కానీ వాళ్ళది ఏమైందంటే ఫ్రంట్ చూసారా, ఆ క్రాస్ వచ్చి కొంచెం మా ప్లేస్లోకి వచ్చింది ఒక ఫీట్ అయితే. అది మేము పిల్ల అడిగితే తను అలా ఏం రాదండి, నేను మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తా అంటున్నాడు. తనేమో రావట్లేదు, ఎక్కడో ఉన్నారంట ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో. సో మేమేమో అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సరే ఆ లోపు వేరే అతను చుట్టూ మేము అది గోడ పెట్టించాలనుకున్నాము, వాల్ పెట్టి ఒక గేట్ లాగా. సో అతను వచ్చి మొత్తం చెక్ చేసి ఫస్ట్ మనం మెజర్మెంట్స్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి కదా, తీసుకొని చెక్ చేసుకొని మీకు పెడతానని చెప్పి ఆయన చెప్పబట్టే మాకు ఆ వన్ ఫీట్ అనేది మాకు తేడా తెలిసింది. లేకపోతే మేము అసలు ఇన్ని రోజుల నుంచి ఏం పట్టించుకోలేదన్నమాట. అందుకేనండి మనం ఏదైనా ప్లేసెస్ ఇలా కొన్నప్పుడు ఇలా సెంటర్లలో మనము డిలే చేసి ఇలా వదిలేసామంటే ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయండి. ఇప్పుడు మేము ఏం అవ్వదు అనుకున్నందుకు ఇప్పుడు బిల్డింగ్ కూడా లే టూ ఫ్లోర్ బిల్డింగ్ అయితే అపార్ట్మెంట్ వాళ్ళది లేపేశారు. ఇప్పుడు మేము వాళ్ళని ఏం అడగడానికి లేదు. ప్లస్ తనేమో మేమేం అలా చేయలేదు అంటున్నాడు, కానీ మాకైతే అది మెజర్మెంట్ అయితే తక్కువే వస్తుందన్నమాట. సో చూస్తున్నాం చూస్తున్నాము ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ మధ్యలో ఉంది వేప చెట్టు చూసారా, అటు పక్క వరకు వేరే వాళ్ళ ప్లేస్. ఆ వేప చెట్టు నుంచి two hundred square yards nearly, అంటే కొంచెం త్రీ ఫీ అంటే మొత్తం వన్ నైంటీ వరకు అండి నియర్లీ అనమాట ప్లేస్. సో అదంతా మొత్తం సాఫ్ చేసుకున్నాడు బిల్డింగ్ కట్టడం కోసము. కాకపోతే మాకెందుకు ఆ ఫ్రంట్ది మాత్రం ఒక ఫీట్ అయితే తేడా వస్తుందన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, మాకేం అర్థం అవ్వట్లేదు. ఇంకా తను ఏమంటాడంటే మళ్ళీ ఒకసారి సండే రండి, మీకు ఎగ్జాక్ట్గా నేను చూపించి కొలతలు కొలిసి మీకు వాల్ పెట్టిస్తాను అంటున్నాడు. మేము రావడమే చాలా కష్టం అండి, లాంగ్ ఉంటాం మేము, మళ్ళీ వచ్చి చూసుకోవాలి అంటే చాలా కష్టము.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి నేనే ఫోర్స్ చేసి తీసుకొచ్చాను అనమాట, ఒకసారి వెళ్ళి చూద్దామని. ఇప్పుడు ఏం లేదండి, మనం ఎక్కడైనా ప్లేసెస్ కొన్నామంటే అవుట్డోర్స్లో అట్లా కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాలి. లేదంటే ఆక్యుపై కూడా చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. చేసేసిన తర్వాత మనం ఏం చేయలేమండి, చాలా ప్రాబ్లమ్స్. అసలు ఇప్పుడు మనం వాళ్ళని ఏం గట్టిగా మాట్లాడలేము. ఏమన్నా అంటే ఆయన మీకు వన్ ఫీట్కి అమౌంట్ ఇస్తా అన్నట్లు చెప్తాడు. ఇంకా మనకు ఫీట్ గురించి కాదు సమస్య, ఇలా వదిలేస్తే ఇప్పుడు ఇటు సైడ్ ప్లేస్ ఉంది కదా, ఇంకా ఆ ప్లేస్లో కూడా వాళ్ళు ఏమైనా ఇల్లు కట్టించారంటే మళ్ళీ ఇంకొంచెం ఏమైనా ఇటు జరిగినా కూడా మళ్ళీ ప్లేస్ అనేది తగ్గిపోతుంది. సో ఈ హెడేక్ ఎందుకని చెప్పేసి మేము కొలతలాగా చూస్తున్నాం అనమాట. అసలు అబ్బాయి నుంచున్నాడు చూసారా, అక్కడ ఈశాన్యంది కొంచెం వాళ్ళు ఫ్రంట్కి పెట్టారండి వాళ్ళు. అసలు వాళ్ళు అక్కడే మాకు తేడా వస్తుందన్నమాట. అటు సైడ్ అక్కడ అది ఉంది చూసారా, పెద్దది అది పాతారు కదా, అక్కడి నుంచి అక్కడి వరకు ఆ అబ్బాయి నుంచున్న వరకు కొంచెం ఫీట్ తేడా వస్తుంది. లోపల మళ్ళీ మిడిల్లో ఆ ఎండింగ్లో ఎగ్జాక్ట్గా ఉంది ప్లేస్, కరెక్ట్గా ఉంది. మరి ఎందుకు వాళ్ళు అట్లా చేశారో ఏమో అర్థం అవ్వట్లేదు. సో <clears throat> ఈరోజైతే ఇంకా ఎట్లయినా సరే దీన్ని ఏదో ఒకటి కంప్లీట్ చేసి దీన్ని తేల్చుకోవాలని చెప్పి మేము చాలాసేపు వెయిట్ చేసాము. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తే అక్కడే సిక్స్ అయిపోయింది. మా హస్బెండ్ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ చెక్ చేసి చూపిస్తున్నాడు అనమాట వాళ్ళకి, మొత్తం చెక్ చేయమని చెప్పి. అక్కడి నుంచి ఆ ఎండింగ్ వరకు అక్కడ వాళ్ళు పాతి పెడతారు కదా స్టోన్స్, ఆ స్టోన్ వర్క్ అండి మాది ప్లేస్. చాలా మంచిగా వస్తుందండి. మనం ఇల్లు కనుక కట్టుకుంటే డబుల్ బెడ్రూమ్స్ టూ అయితే ఈజీగా అసలు చాలా స్పేసెస్ వస్తాయి, అసలు చాలా బాగా కట్టుకోవచ్చు అనమాట. కాకపోతే మేము ఇక్కడ ఉండం కదా, అందుకోసం అని చెప్పి జస్ట్ ఒక ప్లేస్ అయితే కొనుక్కుంటే పిల్లలకి ఫ్యూచర్కి పనికి వస్తుంది అని చెప్పి కొనుక్కున్నాం అనమాట. కానీ మంచిగా అయితే రేటు పెరిగింది, చాలా బాగా ఇక్కడ డెవలప్ అయితే చాలా డెవలప్ అయిందండి. ఇంకా వన్ ఇయర్ పోతే అసలు ఇక్కడ గుర్తుపట్టలేనంతగా డెవలప్ అయిపోయింది. ఇప్పటికే చాలా అసలు ఇంకా గ్యాప్ లేకుండా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్నీ డూప్లెక్స్ బిల్డింగ్స్ అయితే వచ్చేసాయి. ఇంకా స్పేస్ కూడా ఏం లేదు ఇక్కడ కొనడానికి. కాకపోతే ఇంకా ఒక వన్ ఇయర్ వస్తే మేము ఇంకా మర్చిపోతాం మా ప్లేస్ని. అందుకోసమే ఈసారి ఎలాగైనా సరే గోడ పెట్టేసి ఇంకో దానికి ఒక డోర్ పెట్టి లాక్ చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. సో అలా మేము అన్నీ ఇంకా చెక్ చేసుకుంటున్నాము. అదిగోండి ఆ బిల్డింగ్ వాళ్ళేనండి, చూసారా వాళ్ళు ఎంత క్రాస్గా ఉందో. ఆ బ్యా ఆ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి ఇలా ముందుకు తీసుకొచ్చేసారు ఆ వాల్ని వాళ్ళు. సో అలా ఉంటుందండి, ఏం చేస్తాం చెప్పండి, మనము పట్టించుకోకపోతే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. మాకు తెలిసిన వాళ్ళ కూడా ఇట్లాగే ప్లేస్ కొని వాళ్ళు కూడా ఏమంత పట్టించుకోలేదంట. వాళ్ళది ఏం చేశారు, వేరే వాళ్ళ పేరు మీద ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయి వాళ్ళు ఆక్యుపై చేసేసుకున్నారంటండి. తీరా పోయి చూస్తే అసలు వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయే కానీ వేరే వాళ్ళు వచ్చి మాది ప్లేస్ అంటున్నారంట. ఇలా ఉంటుందండి సిచ్యువేషను. ఓపెన్ ప్లేసులు కొని ఇలా వదిలేస్తే జనాలు చాలా దందా చేస్తారు. ఈ సిటీలో అయితే ఇలాగే ఉంటుందన్నమాట. అంటే సేఫ్టీ అనేది ఉండదండి. హెచ్ఎంటీ లేఅవుట్స్ అయితే మనకి గవర్నమెంట్ మొత్తం అప్రూవల్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. సో అది ఫ్రెండ్స్ నా video. Please like, share, subscribe.